Praise the Lord. कितनी अच्छी दुनिया है, जिधर भी देखो सुंदर है, जिधर भी देखो सुंदर है, ये सब कुछ रब ने बनाया है। कितनी अच्छी दुनिया है। चमेली गुलाब लिली फूल, पानी में खिलता कमल का फूल। चमेली गुलाब लिली फूल, पानी में खिलता कमल का फूल। खुशबू इनसे आती जब, जहाँ में आनंद लाती तब। खुशबू इनसे आती जब, जहाँ में आनंद लाती तब। कितनी अच्छी दुनिया है, जिधर भी देखो सुंदर है, जिधर भी देखो सुंदर है, ये सब कुछ रब ने बनाया है। कितनी अच्छी दुनिया है। बड़े बड़े हाथियों को, छोटे छोटे खरगोश भी। बड़े बड़े हाथियों को, छोटे छोटे खरगोश भी। भेड़ बकरी पशुओं को रब ने बनाया इन सबको। भेड़ बकरी पशुओं को रब ने बनाया इन सबको। कितनी अच्छी दुनिया है, जिधर भी देखो सुंदर है, जिधर भी देखो सुंदर है, ये सब कुछ रब ने बनाया है। कितनी अच्छी दुनिया है। पर्वत नदियाँ समुद्र को, सूरज चांद सितारों को। पर्वत नदियाँ समुद्र को, सूरज चांद सितारों को। आदमी औरत आदमी को रब ने बनाया इन सबको। आदमी औरत आदमी को रब ने बनाया इन सबको। कितनी अच्छी दुनिया है, जिधर भी देखो सुंदर है, जिधर भी देखो सुंदर है, ये सब कुछ रब ने बनाया है। कितनी अच्छी दुनिया है।
Praise the Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాక్య సందేశానికి ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందామండి. స్తుతుల మీద ఆశీనుడు మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరం గల మా దేవా, మీ పాదములకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ఈ చిన్న పరిచర్యను మీరు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా చేయుచున్న మీ మహాకృపను బట్టి స్తోత్రాలు. ఈ దినము కూడాను మీ మేలైన స్వరాన్ని మేము వినగలుగులాగున, మీ వాక్య సత్యమును మేము తెలుసుకునేలాగున నాతో మాతో మీరు మాట్లాడి ఆ ప్రకారముగా మీ మెండైన నిండైన దీవెనలతో మమ్మల్ని నింపమని యేసయ్య అతి శ్రేష్టమైన నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం ఏడవ వచనం. కాబట్టి యేసు ప్రేమించిన శిష్యుడు ఆయన ప్రభువు సుమి అని పేతురుతో చెప్పెను. కాబట్టి యేసు ప్రేమించిన శిష్యుడు ఆయన ప్రభు సుమి అని పేతురుతో చెప్పెను. నా ప్రియమైన వారలారా, యేసుతో కూడా ఎల్లప్పుడూ ముగ్గురు శిష్యులు మాత్రం ఎప్పుడు సమీపంలో దగ్గరగా ఆయనతో కూడా నడిచినారు. ఆయన వెంట ఉన్నారు. ఆయన ఒకవేళ ఏ గృహంలోనికి ప్రవేశించినట్ల అయినచో ఆ గృహంలోనికి కూడా వారు వెళ్ళగలిగినారు. అయితే మిగతా తొమ్మిదిగురు లేరా అని నేను చెప్పటం లే, కొంచెం దూరముగా ఉన్నారు. ఆ ముగ్గురు ముఖ్యమైన శిష్యులు ఎవరనగా పేతురు, యోహాను, యాకోబు. సీమోను పేతురు ఈ చదవబడినటువంటి వాక్యం మూడున్నర సంవత్సరములు యేసుతో కూడా జీవించినారు, నడిచినాడు. యేసు చేసిన సూచక క్రియలు ఎన్నో ఎన్నెన్నో చూచినప్పటికీ ఆయన సిలువకు అప్పగింపబడి సమాధి చేయబడి పునరుత్థానుడై లేచి శిష్యులకు తన్ను తాను ప్రత్యక్షపరచుకున్నప్పుడు గుర్తుపట్టకపోవుట ఎంతటి విచారకరం. జస్ట్ త్రీ డేస్, మూడు రోజులకే మర్చిపోయారు మూడున్నర సంవత్సర జీవితాలు. యేసుతో కూడా ఆ నడిచినటువంటి అనుభవం మూడు రోజుల్లో మర్చిపోవుట. చూడండి, వారు ఎక్కడెక్కడ ఎటువంటి పరిస్థితుల్లో యేసుతో కూడా ఉన్నారు. మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనం నుంచి చదువుతున్నాను. ఆయన వచ్చి ఆ గొప్ప సమూహమును చూచి వారి మీద కనికరపడి వారిలో రోగులైన వారిని స్వస్థపరచెను. సాయంకాలం అయినప్పుడు శిష్యులు ఆయన వద్దకు వచ్చి, ఇది అరణ్య ప్రదేశం, ఇప్పటికే ప్రొద్దుపోయెను, ఈ జనులు గ్రామంలోనికి వెళ్ళి భోజన పదార్థములు కొనుక్కున్నట్టుకై వారిని పంపివేయమని చెప్పిరి. యేసు వారు వెళ్ళనక్కరలేదు, మీరే వారికి భోజనము పెట్టుడని వారితో చెప్పగా, వారు ఇక్కడ మన యొద్ద ఐదు రొట్టెలను రెండు చేపలను తప్ప మరేమీ లేదని ఆయనతో చెప్పిరి. అందుకైన వాటిని నా యొద్దకు తెండని చెప్పి పచ్చిక మీద కూర్చుండుడని జనులకు ఆజ్ఞాపించి ఆ ఐదు రొట్టెలను రెండు చేపలను పట్టుకుని ఆకాశం వైపు కన్నులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలు విరిచి శిష్యులకిచ్చెను. శిష్యులు జనులకు వడ్డించిరి. వారందరూ తిని తృప్తి పొందిన తరువాత మిగిలిన ముక్కలు పన్నెండు గంపల నిండా ఎత్తిరి. స్త్రీలను పిల్లలను గాక తినిన వారు ఇంచుమించు ఐదు వేల మంది పురుషులు. ఇదే మత్తయి సువార్త పదహైదవ అధ్యాయంలో ముప్పై మూడవ వచనం నుంచి చదువుతున్నాను. ఆయన శిష్యులు ఇంత గొప్ప జనసమూహమును తృప్తిపరచుటకు కావలసిన రొట్టెలు అరణ్య ప్రదేశంలో మనకు ఎక్కడ నుండి వచ్చునని ఆయనతో అనిరి. యేసు మీ యొద్ద ఎన్ని రొట్టెలు ఉన్నవని వారిని అడుగగా వారు ఏడు రొట్టెలను కొన్ని చిన్న చేపలను ఉన్నవని చెప్పిరి. అప్పుడు ఆయన నేల మీద కూర్చుండుడని జనసమూహమునకు ఆజ్ఞాపించి ఆ ఏడు రొట్టెలను ఆ చేపలను పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వాటిని విరిచి తన శిష్యులకిచ్చెను. శిష్యులు జనసమూహమునకు వడ్డించిరి. వారందరూ తిని తృప్తి పొందిన మీదట మిగిలిన ముక్కలు ఏడు గంపల నిండా ఎత్తిరి. స్త్రీలను పిల్లలను గాక తినిన వారు నాలుగు వేల మంది పురుషులు. శిష్యులు ఇటువంటి అనుభవంలో గుండా వెళితే మర్చిపోవడం ఎంత దురదృష్టకరం అండి. ఆయనే ప్రత్యక్షమైనప్పుడు కనీసం గుర్తుపట్టకపోవడం విచారకరం. చూడండి, పేతురు పద్నాలుగో అధ్యాయం మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ వచనం. పేతురు, ప్రభువా, నీవే అయితే నీళ్ల మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో అనెను. ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసు వద్దకు వెళ్ళుటకు నీళ్ల మీద నడిచెను గాని గాలిని చూచి భయపడి మునిగిపోసాగి, ప్రభువా నన్ను రక్షించుమని కేకలు వేసెను. వెంటనే యేసు చేయి చాపి అతని పట్టుకొని, అల్ప విశ్వాసి, ఎందుకు సందేహపడితివని అతనితో చెప్పెను. వారు దోణి ఎక్కినప్పుడు గాలి అణిగెను. అంతటా దోణిలో ఉన్నవారు వచ్చి, నీవు నిజముగా దేవుని కుమారుడు అని చెప్పి ఆయనకు మ్రొక్కిరి. కాబట్టి కొన్ని కొన్ని విషయాలు, సూచక్రియలు, అద్భుతమైన కార్యాలు కనులరా చూచినప్పటికీ యేసు తనకు తాను తన్ను తాను ప్రత్యక్షపరచుకున్నప్పటికీ ఆయన్ని గుర్తుపట్టకపోవడం విచారకరం. మార్కు సువార్త ఐదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం. ఆమె యేసును గురించి విని, నేను ఆయన వస్త్రములు మాత్రం ముట్టిన బాగుపడుదును అనుకుని జన సమూహములో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రము ముట్టెను. వెంటనే ఆమె రక్తధార కట్టెను గనుక తన శరీరములోని ఆ బాధ నివారణ అయినదని గ్రహించుకొనెను. వెంటనే యేసు తనలోండి ప్రభావం వెళ్ళినని తనలో తాను గ్రహించి జనసమూహం వైపు తిరిగి, నా వస్త్రములు ముట్టినదెవరని అడుగగా, ఆయన శిష్యులు, జనసమూహము నీ మీద పడుచుండుట చూచున్నావే, నన్ను ముట్టినదెవరని అడుగుచున్నావా అని అన్నది. ఆ కార్యము చేసిన ఆమెను కనుగొనవలనని ఆయన చుట్టూ చూచెను. అప్పుడు ఆ స్త్రీ తనకు జరిగినది ఎరిగి భయపడి వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తన సంగతి అంతయు ఆయనతో చెప్పెను. అందుకు ఆయన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, సమాధానం గలదానివై. శిష్యులు ఎవరని చెప్పము, నీ మీద పడినది, నిన్ను ముట్టుకున్నది అని తెలియజేసినప్పటికీ యేసు వారితో లేదు, ప్రత్యేకంగా నన్ను ఒకరు ముట్టుకున్నారు అన్న సత్యాన్ని తనకు తానుగా యేసు ముందుకు వచ్చి సమాజము ఎదుట కూడా సాక్ష్యము చెప్పగలిగినది. ఎంత ఆశ్చర్యకరం! ఇవన్నీ కూడా నేను ఎందుకు తెలియజేస్తున్నానంటే, శిష్యులు ఆయనతో కూడా నడిచిన వారి యొక్క జీవితంలో యేసు చేసిన సూచక్రియలను స్వయముగా చూచినటువంటి వారు, కనులారా వీక్షించినటువంటి వారు, చెవులారా విన్నటువంటి వారు. చూడండి, ఇంకొక సాదృశ్యాన్ని చూపిస్తాను. ఎన్నో ఉన్నాయి లేఖనాల్లో, సమయమును బట్టి కొన్ని మాటలు మాత్రమే మీ దృష్టికి తీసుకుని వస్తున్నాను. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయం నలభై తొమ్మిదవ వచనం. ఆయన ఇంకను మాట్లాడుచుండగా సమాజ మందిరపు అధికారి ఇంట నుండి ఒకడు వచ్చి, నీ కుమార్తె చనిపోయినది, బోధకుని శ్రమ పెట్టవద్దని అతనితో చెప్పెను. యేసు ఆ మాట విని, భయపడవద్దు, నమ్మిక మాత్రం ఉంచుము, ఆమె స్వస్థపరచబడునని అతనితో చెప్పి ఇంటికి వచ్చినప్పుడు పేతురు, యోహాను, యాకోబు అనువారిని ఆ చిన్నదాని తల్లిదండ్రులను తప్ప మరెవరిని ఆయన లోపలికి రానియలేదు. ఈ ముగ్గురు శిష్యులు యేసుతో కూడా చాలా సమీపంగా, దగ్గరగా, జస్ట్ లైక్ ఆయనతో ఉన్నటువంటి వారు. మిగతా వారు బహుశా సెక్యూరిటీ గార్డులు కొద్దిగా దూర దూరంగా ఉంటారు కదా, ఎవరైనా శత్రువు ఏమోనని. ఆ విధానంలో శిష్యులు అల్లంత దూరంలో మిగతా వారు ఉన్నారు. వారు కూడా ఈ సత్యాలను, ఈ సూచక క్రియలను చూచినటువంటి వారే. అయితే పేతురు, యోహాను, యాకోబు అని వారు మాత్రం ఆయన లోపలుంటే వీరు లోపల ఉంటారు, ఆయన బయట ఉంటే ఆయన దగ్గర ఉంటారు.
ఆయన ఏదైనా చెబితే ముందు వీరికే తెలియజేస్తారు. అందుకే చూడండి, అందరూ ఆమె నిమిత్తము ఏడ్చుచు రొమ్ము కొట్టుకొనుచుండగా ఆయన వారితో ఏడవద్దు, ఆమె నిద్రించుచున్నదే గాని చనిపోలేదని వారితో చెప్పెను. ఆమె చనిపోయినని వారు ఎరిగి ఆయనను అపహసించిరి. అయితే ఆయన ఆమె చెయ్యి పట్టుకొని చిన్నదానా లెమ్మని చెప్పగా ఆమె ప్రాణము తిరిగి వచ్చెను గనుక వెంటనే ఆమె లేచెను. అప్పుడు ఆయన ఆమెకు భోజనం పెట్టుడని ఆజ్ఞాపించెను. ఆమె తల్లిదండ్రులు విస్మయము నొందిరి. అంతటా ఆయన జరిగినది ఎవనితోనూ చెప్పవద్దని వారికి ఆజ్ఞాపించెను. వారికి ఆజ్ఞాపిస్తే తెలియకుండా ఉంటుందనుకుంటారా? అక్కడ అనేకులు కూడా అపహసించారు కదా, చనిపోతే ఏంటి, ఈయన చనిపోలేదని చెప్తున్నారని వారు చూడలేదా? యేసు చెప్పినటువంటి మాట చిన్నదానా లెమ్మని నీతో చెప్పుతున్నానన్న మాట వినలేదా? శిష్యులు కూడా అనేకమైన సూచక్రియలు ఉన్నాయి. ప్రియమైన వాళ్ళారా, యేసు ఎవరో గుర్తుపట్టకపోవడం ఎంతటి విచారకరం. మరి నీ విషయంలో ఎన్నెన్నో ఆశ్చర్యకార్యములు యేసయ్య చేసినప్పటికీ, నీవు కొన్ని కారణముల వలన ఆ ప్రభువుకు దూరమైనప్పటికీ, ఆయన తను తాను నీకు ప్రత్యక్షపరచుకున్నప్పటికీ ఆయనను నీవు గుర్తుపట్టగలుగుతున్నావా? రెండవదిగా ఆదికాండం నలభై రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనాన్ని చదువుతున్నాను. అయితే ద్విభాషి వారి మధ్య ఉండెను గనుక తన మాట యోసేపు గ్రహించినని వారు తెలుసుకొనలేదు. అన్నలతో కూడా పదిహేడు సంవత్సరాలు జీవించినప్పటికీ వారు మరి తనను మోసము చేసినప్పటికీ, మరి ఐగుప్తీయులకు అమ్మివేసినప్పటికీ తను దేవుని కృప ద్వారా మరి ఆ నమ్ముకున్నటువంటి తండ్రి అయిన దేవుడు ఒక ఉన్నతమైన స్థానంలోనికి ఐగుప్తులకే రాజుగా నియమించినప్పుడు కరువు విపరీతముగా ఏడు సంవత్సరాలు ఆ దేశాన్ని ఆవరించినప్పుడు ఆహారము కొరకు అనేకులు కూడా ఐగుప్తులకు వచ్చారు. వారిలో యోసేపు అన్నలు కూడా ఉన్నారు. అన్నలు యోసేపుని గుర్తుపట్టకపోవుట పదిహేడు సంవత్సరాలండి. ఒక సంవత్సరం కాదు, ఐదు సంవత్సరాలు కాదు, పది సంవత్సరాలు కాదు, సెవెంటీన్ ఇయర్స్ అన్నలతో జీవించాడు. యవన ప్రాయములో ఉండగా సమస్తాన్ని అన్నల యొక్క చెడుతనాన్ని గురించి తండ్రికి తెలియజేస్తున్నాడని ఐగుప్తులకు అమ్మివేశారు. అయితే దేవాది దేవుడు విడిచిపెట్టలేదు, ఆశీర్వదించాడు, దీవించాడు. ఎక్కడ పోయినప్పటికీ, ఏమి పట్టుకున్నప్పటికీ అది బంగారమే. ఫరో అంతటి రాజే దిగి వచ్చి సింహాసనము విషయంలో నేనే పైవాడను, రాజ్య పరిపాలన విషయంలో నీదే రాజ్యం అని యవ్వనుడైనటువంటి యోసేపులకు అప్పగించినాడు. అది నా వల్ల కాదు. ఏడు సంవత్సరాలు మరి దేశానికి ఆహారం సమృద్ధిగా పంచిపెట్టడానికి జ్ఞానం కలిగిన వ్యక్తివి నీవే అని నిర్ధారణ నిర్ధారించి అలాగ నియమించినప్పుడు, అన్నలు కనాను నుండి ఐగుప్తులకు వచ్చినప్పుడు ద్విభాషి వారి మధ్యన ఉండెను గనుక తన మాట యోసేపు గ్రహించనని వారు తెలుసుకొనలేదు. అంత మాత్రమే కాదండి, తండ్రి అయిన యాకోబుని గురించి, తమ్ముడైన బెన్యామీను గురించి పదే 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 అడుగుతున్నారు. అప్పటికి కూడా వారికి సందేహం రాలే. మీ తండ్రి బాగున్నాడా? మీ తండ్రి బ్రతికే ఉన్నాడా? మీరు ఎంతమంది? వారు నిజం చెప్పారు కనుక మీ తమ్ముడు బెన్యామీను కూడా బాగున్నాడా? అన్నీ అడుగుతున్నాడు. నెవర్ నెవర్ గుర్తుకు రావటం లేదు. భోజనము చేయనప్పుడు కూడా వంతుల వారీగా కూర్చుని భోజనము చేసినప్పటికీ యోసేపును గుర్తుపట్టకపోవుట ఎంతటి విచారకరం. వరుసగా కూర్చున్నారు భోజనంలో. యోసేపు స్థలములో యోసేపు కూర్చున్నాడు. ఒకరి ముఖం ఒకరు చూసుకుంటున్నారా కానీ ఐగుప్తు నేల రాజేంటి మన వరుసలో కూర్చున్నాడే అనే సందేహం కలిగి ఉన్నారే కానీ గుర్తుపట్టకపోవుట. చూడండి, నలభై మూడవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం నుంచి చదువుతున్నాను. నీ దాసుడైన మా తండ్రి ఇంకా బ్రతికి ఉన్నాడు, క్షేమంగా ఉన్నాడని చెప్పి వంగి సాగిలపడింది. అప్పుడు అతడు కన్నులెత్తి తన తల్లి కుమారుడును తన తమ్ముడైన బెన్యామీనును చూచి, మీరు నాతో చెప్పిన మీ తమ్ముడు ఇతడేనా అని అడిగి, నా కుమారుడా, దేవుడు నిన్ను కరుణించునుగాక అనెను. అప్పుడు తన తమ్ముని మీద యోసేపునకు ప్రేమ పొర్లుకొచ్చి పొర్లుకుని వచ్చెను గనుక అతడు త్వరపడి ఏడ్చుటకు చోటు వెదకి లోపలి గదిలోనికి వెళ్ళి అక్కడ ఏడ్చెను. అప్పుడు అతడు ముఖము కడుక్కొని వెలుపలికి వచ్చి తన్ను తాను అణచుకొని భోజనము వడ్డించుడని చెప్పెను. అతనికిని వారికిని అతనితో భోజనము చేయుచున్న ఐగుప్తీయులకును వేరు వేరుగా వడ్డించిరి. ఐగుప్తీయులు హెబ్రీయులతో కలిసి భోజనము చేయరు. ఇది ఐగుప్తీయులకు హేయం. జ్యేష్ఠుడు మొదలుకొని కనిష్ఠుని వరకు వారు అతని ఎదుట తమ తమ ఈడు చొప్పున కూర్చుండిరి గనుక ఆ మనుషులు ఒకని వైపు ఒకడు చూచి ఆశ్చర్యపడిరి. మరియు అతడు తన ఎదుట నుండి వారికి వంతులెత్తి పంపెను. బెన్యామీను వంతు వారందరి వంతుల కంటే ఐదు అంతలు గొప్పది. రాజు వారు విందు ఆరగించి అతనితో కలిసి సంతుష్టిగా త్రాగిరి. తన్ను తాను యేసు ఎలాగో శిష్యులకు తను తాను ప్రత్యక్షపరచుకున్నాడో యోసేపు కూడా అన్నలతో కూడా నేనే మీ తమ్ముడైన యోసేపుని అనని తను తాను తెలియపరచుకున్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఆ యేసుకు నీవు సమీపంగా ఉన్నావా? ఆ యేసుని నువ్వు గుర్తుపట్టగలుగుతున్నావా? అనేక విషయాలలో ఆయన తను తాను నీకు ప్రత్యక్షపరచుకున్నప్పటికీ నీ జీవితంలో ఆనంద సంతోషములతో జీవించలేకపోతున్నావా? శిష్యులు చేపలు పట్టలేక విచారం, అన్నలు కరువు సమయంలో విచారం, కరువు కొరకు, కరువు తీర్చుడు కొరకు, ఆహారం కొరకు ఐగుప్తులకు వచ్చుట. నీవు దేవుని దగ్గరకు రాకపోయినట్లనచో జీవితంలో ఆనంద సంతోషాలతో నింపబడలేవు. ప్రార్థన చేస్తూ, ప్రేమ నమ్మకం గల మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరము గల మా దేవా, మీ పాదములకు వందనాలు స్తోత్రం. కాబట్టి యేసు ప్రేమించిన శిష్యుడు ఆయన ప్రభువు సుమి అని పేతురుతో చెప్పాను. అయ్యా, నీతో కూడా సహవాసం చేసి, నీతో కూడా జీవించి, నీతో కూడా నడిచి మూడున్నర సంవత్సరాలు ప్రయాణం చేసి అనేక సూచక్రియలు ఎన్నెన్నో చూచినప్పటికీ మీరు సిలువకు అప్పగింపబడతారని, సమాధి చేయబడతారని, పునరుద్ధానుడై లేచి తిరిగి మీకు అగుపడతారని చెప్పినప్పటికీ ఆ మూడు దినాల తరువాత ప్రభువా మిమ్మల్ని మీరు ప్రత్యక్షపరచుకున్నప్పటికీ గుర్తుపట్టకపోవడం ఎంతటి విచారకరం. అయ్యా, సంతోష సమయంలో మేము మిమ్మల్ని గుర్తుపట్టలేకపోతున్నాం. మా జీవితాల్లో ఆనంద సంతోషాలతో ఉన్నప్పుడు ప్రభువా మీ యొక్క ఆజ్ఞలు గుర్తుకు రావటం లేదు. కష్టాలు, సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు వచ్చినప్పుడు అయ్యో ప్రభువా నేను నిన్ను గుర్తు చేసుకుంటున్నాను, సహాయం చేయండి అటువంటి వారికి. యోసేపు తను తాను అన్నలకు ప్రత్యక్షపరచుకున్నట్లుగా, యేసయ్య మీరు శిష్యులకు మిమ్మల్ని మీరు ప్రత్యక్షపరచుకున్నట్లుగా, ఇంకను ఎరిగిన వారు, తెలుసుకున్న వారు, గ్రహించిన వారు అనేకులు ఉంటుండగా మీరే నిజమైన రక్షకుడవి, నిజమైన దేవుడవు, అందరి పాపముల విషయమై పాప పరిహారము కొరకు కలువరి శిలువలో రక్తం కార్చినటువంటి దేవుడవు, సమాధి చేయబడి తిరిగి మృత్యుంజయుడే లేచిన దేవుడవు, తిరిగి మా కొరకే రాబోతున్న దేవుడు అని తెలియపరచుకొని అనేకులను ప్రభువా మీ రాజ్యవారసులుగా చేయమని యేసయ్య శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి బ్రతిమాలి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. తిరిగి వచ్చే వారం కలుసుకుందామండి. అంతవరకు సెలవు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.